మాజీ C I D chief P V Sunil Kumar సాక్షులను బెదిరిస్తున్నారు, అందువల్ల ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లేఖ రాశారు. మరోపక్క నా మీద ఆధారాలు లేని ఆరోపణలు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ చట్టం కింద జైలుకు పంపిస్తాను ఎప్పటికైనా అని పివి సునీల్ కుమార్ గారు Twitter లో బెదిరిస్తున్నారు. ఏం జరుగుతోంది అసలు? రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉండగా, వైఎస్ఆర్సీపీలో ఉండగా ఇరవై ఇరవై ఒకటిలో ఆయన మీద ఏపీసీఐడి వారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక కేసు పెట్టారు, దేశద్రోహం కేసు, సెడిషన్ కేసు. అప్పుడు A P C I D chief P V Sunil Kumar తనని కస్టడీలో ఉండగా చిత్రహింసలు పెట్టారు, వీళ్ళంతా చంపడానికి కూడా కుట్ర పన్నారని చెప్పి అప్పటి నుంచి రఘురామ గారు ఆరోపిస్తున్న విషయం తెలుసు మనకి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు మీద గుంటూరు నగరం పాలెం పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా నమోదైంది. ఈ ఫిర్యాదులో పివి సునీల్ కుమార్తో పాటుగా అప్పటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి, ఇంకా మరికొంతమంది, గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉన్న డాక్టర్ ప్రభావతి, ఇట్లా వీళ్ళందరినీ కూడా నిందితులుగా చేర్చారు. ఈ సందర్భంగా తాజాగా జరుగుతున్నటువంటి ఈ దర్యాప్తులో వెల్లడైనటువంటి అంశాల గురించి పత్రికల్లో కొన్ని కథనాలు వచ్చినాయి. దాని గురించి నేను కూడా మాట్లాడాను. ఈ కథనాల ప్రకారం రఘురామకృష్ణరాజుని హింసించిన ఘటనలో అప్పటి సిఐడి చీఫ్ ప్రత్యక్ష ప్రమేయం ఉన్నది అనడానికి తగిన ఆధారాలు లభించినాయి. అయితే ఈ కథనాల్లో వెల్లడైన విషయాలను ఖండిస్తూ ప్రస్తుతం వీఆర్లో ఉన్నారు, వేకెన్సీ రిజర్వ్లో, ఎటువంటి పోస్టింగు లేదు పివి సునీల్ కుమార్ గారికి. ఆయన ఒక ప్రకటన చేశారు. రఘురామని చిత్రహింసలు పెట్టినప్పుడు నేను అక్కడ ఉన్నట్టుగా ఎవ్వరూ సాక్ష్యం ఇవ్వలేదు అని చెప్పి పివి సునీల్ గారు చెప్తున్నారు. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, ఇచ్చారో ఇవ్వలేదో ఆయనకి ఎలా తెలుసు అనేది ఒక అంశం. ఎందుకంటే ప్రస్తుతం ఆయన పోస్టింగ్లో లేడు, ఆయన సిఐడిలో లేడు, దర్యాప్తు ఆయనకి తెలిసి జరగదు. ఈ సందర్భంగా పివి సునీల్ ప్రస్తావించిన అంశాలు చాలా అనుమానాలని రేకెత్తిస్తున్నాయి. నేను అక్కడ ఉన్నట్టు ఎవరు వాంగ్మూలం ఇవ్వలేదు అని ఆయన చెప్పాడంటే అంతవరకు ఓకే అనుకోవచ్చు పోనీ. ఆ తర్వాత ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ చాలా ఆసక్తికరం. ఆరు నెలలకు మించి కాల్ డేటా ఉండదు సెల్ ఫోన్లో, కాబట్టి నా లొకేషన్ ఎట్లా వచ్చింది అని ప్రశ్నించాడు ఆయన. పివి సునీల్ కుమార్ గారు రఘురామకృష్ణరాజుని బంధించి హింసించినటువంటి ప్లేస్కి వచ్చారు అనేది పోలీసులు కనుక్కున్నారు లొకేషన్ ద్వారా. ఇప్పుడు ఆయన ఏమంటాడు, అసలు కాల్ డేటా అనేది ఆరు నెలలు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత ఇరేజ్ అయిపోతుంది, కాబట్టి మీకు ఆధారం ఎట్లా దొరికింది అని ప్రశ్నిస్తున్నాడు. అంటే తన లొకేషన్కి సంబంధించి పోలీసులకి ఆధారాలు ఎందుకు దొరకవో చెప్తున్నాడు ఆయన. నెక్స్ట్ పాయింట్, గుంటూరు జనరల్ ఆసుపత్రి డాక్టర్లు కూడా గతంలో ఇచ్చిన రిపోర్టుకే కట్టుబడి ఉన్నారు అని చెప్పి పివి సునీల్ గారు స్పష్టం చేస్తున్నారు. ఇక్కడ ఆరోపణ ఏంటి, గతంలో యాక్చువల్గా ఒరిజినల్గా రిపోర్ట్ ఇచ్చారు దెబ్బలు తగిలినాయని, కానీ గుంటూరు జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్గా అప్పట్లో ఉన్న డాక్టర్ నీలం ప్రభావతి గారు ఆవిడకున్నటువంటి సంబంధాల కారణంగా వైఎస్ఆర్సీపీ తోటి దానిని మార్చారు అని రఘురామ గారు ఆరోపణ చేస్తున్నారు. అయితే ఇప్పుడు అందులో కొంతమంది డాక్టర్లు బయటకు వచ్చి వాస్తవాలు చెప్తున్నారు అనేది పోలీసులు అన్అఫీషియల్గా వెల్లడించినటువంటి సమాచారం. అయితే గతంలో డాక్టర్లు ఏం చెప్పారో దానికే కట్టుబడి ఉన్నారు అని చెప్తున్నారు. ఆ విషయం ఆయనకి ఎట్లా తెలుసు అనేది ఒక అంశం అయితే, రెండో ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇంకొక మాట అన్నాడు ఆయన, గుంటూరు జనరల్ ఆసుపత్రి డాక్టర్లు ఇప్పుడు మరొక వాంగ్మూలం మార్చి ఇవ్వలేరు, ఇస్తే వాళ్ళ డాక్టర్ సర్టిఫికేట్లు రద్దు అవుతాయి అని కూడా చెప్పాడు. అంటే పివి సునీల్ కుమార్ గారు పరోక్షంగా గుంటూరు జనరల్ ఆసుపత్రి డాక్టర్లని బెదిరిస్తున్నారు. మీరు ఇప్పుడు ఇంకొక రిపోర్ట్ ఇస్తే, మీ రిపోర్ట్ మారిస్తే మీ డాక్టర్ సర్టిఫికేట్లు సర్టిఫికేషను రద్దు అవుతుంది అని. ఇక ఆయన ప్రస్తావించిన మూడో పాయింట్, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అప్పట్లో రఘురామకి సికింద్రాబాద్లో ఉన్న మిలిటరీ ఆసుపత్రి వారు పరీక్షలు చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి మెడికల్ రిపోర్ట్ మీద ఆధారపడే రఘురామరాజు గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ విషయం కూడా అందరికీ తెలుసు. అయినా పివి సునీల్ కుమార్ గారి వాదన వేరేగా ఉంది. ఏమంటాడు ఆయన, రఘురామకి గాయాలు ఉన్నాయని కానీ అవి కొట్టడం వల్లే వచ్చాయని కానీ మిలిటరీ ఆసుపత్రి రిపోర్ట్లో లేదు అని ఆయన ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు యాక్చువల్గా నేను వెళ్ళి ఆ మెడికల్ రిపోర్ట్ ఏమని ఉన్నది, సుప్రీంకోర్టు తన తీర్పులో ఏ విధంగా కోట్ చేసింది అనేది చూశాను. సుప్రీంకోర్టు వారు ఏమన్నారంటే తమ జడ్జిమెంట్లో, in our view considering the injuries reported by the army hospital, prima facie we find that there is a possibility that the petitioner was ill treated while in custody. సుస్పష్టంగా చెప్పారండి, కస్టడీలో ఉండగా ఆయనకి తగిలిన దెబ్బలు కస్టడీ వల్లే తగిలినాయి అని చెప్పి ప్రైమా ఫేసీ అంటే ప్రాథమికంగా మేము అర్థం చేసుకుంటున్నాము అని సుస్పష్టంగా సుప్రీంకోర్టు వారు తమ తీర్పులో చెప్పారు అన్నాడు. ఇన్ఫ్యాక్ట్ దాని బేసిస్ మీదే ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. ఓకే, అంతవరకైతే పర్వాలా, పివి సునీల్ కుమార్ గారు తన వాదన చేశారు. ఇంకొక మాట అన్నాడు ఆయన, మిలిటరీ ఆసుపత్రి డాక్టర్లు కోర్టులకు వచ్చి సాక్ష్యాలు ఇవ్వరు అని ముక్తాయించారు. కాబట్టి ఇందులో కూడా ఎవ్వరూ నన్నేం చేయలేరు, తగిన సాక్ష్యాధారాలు దొరకవు అని అంటున్నారన్నమాట. ఈ మాటలన్నీ ఇదిగో ఈ మొత్తం వ్యవహారంలో నా పాత్ర లేదు అని చెప్పడం కంటే కూడా అందుకు ఆధారాలు దొరకవు అని బలగుద్ది చెప్తున్నట్టుగా ఉంది. పివి సునీల్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఈ ప్రకటనని ఈనాడు పత్రిక ప్రకటించింది. దాన్ని కోట్ చేస్తూ Twitter లో పివి సునీల్ గారు మరొక ట్వీట్ చేశారు. ఏమంటారు ఆయన? తప్పుడు సాక్ష్యాలు రుజువు కాని ఆరోపణలు చేసే ఎవరినీ వదిలే ప్రసక్తి లేదు. కేసు వీగిపోయిన రోజు పదేళ్ల తర్వాత అయినా సరే నాకు వ్యతిరేకంగా మాట్లాడిన మీరు శిక్ష అనుభవించాల్సిందే, అది ఎవరైనా సరే.
అని మరొకసారి బెదిరించారు. అంతేకాదు, ఈ సందర్భంలో ఏదో చట్టంలో ఉన్న ఒక సెక్షన్ కూడా ఈ ట్వీట్లో పివి సునీల్ గారు మెన్షన్ చేశారు. ఇంగ్లీష్లో ఉంది అది. ఏం చెప్తోంది ఈ సెక్షన్ అంటే, తెలుగులో అనువాదం, ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి మీద ఎవరైనా పనికి మాలిన లేక ఆధారాలు లేని తప్పుడు సమాచారాన్ని అధికారులకు ఇచ్చి ఆ ఎస్సీ ఎస్టీ వ్యక్తిని ఇబ్బంది పెడితే అటువంటి వాళ్ళకి ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు అనేది పివి సునీల్ కుమార్ గారు కోట్ చేశారు ఇక్కడ. అంటే ఎవరైనా సరే పివి సునీల్ కుమార్ గారి మీద ఇప్పుడు విచారణ చేస్తున్నటువంటి పోలీసులకి, గుంటూరు పోలీసులకి ఆధారాలు లేని లేక నిరూపించలేని సాక్ష్యం ఇస్తే వాళ్ళంతా జైలుకి వెళతారు అని బెదిరింపు అన్నమాట. దీని మీదనే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. పదవి లేకపోయినా కూడా మరి పివి సునీల్ గారు సాక్షులను బెదిరిస్తున్నారు, అందువల్ల ఆయన్ని వెంటనే అరెస్టు చేయాలి అని చెప్పి ఈ లేఖలో ఆయన డిమాండ్ చేశారు. అది అట్లా ఉంచితే పోలీస్ శాఖలో డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి పివి సునీల్ గారు ఇప్పుడు డీజీపీ ర్యాంక్, ఆయన కూడా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఒక బెదిరింపు ఆయుధంగా ప్రయోగించడాన్ని బహుశా తొలిసారిగా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. సో ఇప్పుడు ఈ కేసు ఎట్లాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.